జిల్లా పర్యటనకు వచ్చిన రేవంత్ రెడ్డి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక వద్దకు హెలిప్యాడ్ ద్వారా చేరుకున్నారు. అక్కడ నుండి రేవంత్ రెడ్డి మంత్రులు పొంగులేటి, తుమ్మల నాగేశ్వరరావు ఘన స్వాగతాల నడుమ భద్రాచలం రామాలయానికి చేరుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి భద్రాచలంలో ప్రత్యేక పూజా కార్యక్రమాల అనంతరం కాసేపట్లో భద్రాచలం అభివృద్ధిపై ప్రత్యేక సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేయనున్నారు. ఆయనకు ప్రజలు, కార్యకర్తలు బ్రహ్మరథం పట్టారు.